శ్రీ విజయ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఛత్రపతి భీముడు, కుడివైపు ఎలపటి గిత్త భీముడు, దాపటి గిత్త ఛత్రపతి. ప్రస్తుతానికి ఎక్కువ మొత్తంలో కొనుగోలు చేసినటువంటి జత ఈ జత. ఈ జత మేళ్ల చెరువులోను దర్శిలోను గరికపాటి లక్ష్మీ చౌదరి గారి యొక్క తనయుడు వెంకట్ గారు నిర్వహించినటువంటి పోటీల్లో ట్రాక్టర్ బహుమతిని, మహానంది పుణ్యక్షేత్రంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత. నందూరు రాఘవయ్య గారు, గణపురం ప్రదర్శన కమిటీ సభ్యులు వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ విజయ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, జిఎస్ఆర్ బుల్ పెద్దపులిపాక వారి జత పోటీలో ఉన్నాయి.
మెడకాయ బయట రెండు తాడు కొంచెం లూజ్ చేయి.
పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. నాలుగో జతగా పిఆర్ మెమోరియల్ పులగం తిశజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బాద్షా భైరవ.
కొద్దిగా రా.
మీరు తిరగొద్దు అట్లా.
మరీ బిగిచ్చేశారు దాన్ని. మెడకాయ ఎట్ట అంటలేదా అది?
శ్రీ విజయ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక వారి జత పోటీలో ఉన్నాయి. ఛత్రపతి భీముడు. నాలుగో జత వారు రెడీగా ఉండాలి, ఐదో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలి.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిఆర్ మెమోరియల్ పొలగం శశికృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బాద్షా భైరవ. శ్రీ విజయ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఛత్రపతి భీముడు జత ప్రదర్శనిస్తున్నాయి. ఛత్రపతి భీముడు. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. విఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఛత్రపతి భీముడు. విఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక వారి జత ప్రదర్శనిస్తున్నారు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఛత్రపతి భీముడు. నాలుగో జత వారు వెంటనే రావాలండి. మళ్ళీ ఐదో జత కూడా మీ జత కనుక టీంకి ఒక 5 నిమిషాలు ఆలస్యం పడుతున్న మధ్యలో మీరు వెంటనే తీసుకోండి. Hello, okay. Shri Vijaya Durga Malleswari Swamy ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్ గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జతగా పిఆర్ మెమోరియల్ పులగం శశిజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా బాద్షా భైరవ జత బయలుదేరి రావాలి. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
టిఫిన్ చేశారా?
GSR bulls Chhatrapati Shivaji, Chhatrapati Shivaji భీముడు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలి, రెడీగా ఉండాలి. చివరి 5 నిమిషాల్లో వచ్చి కోర్టు దగ్గర రెడీగా ఉండాలండి. శ్రీ విజయ దుర్గా మల్లేశ్వరి స్వామి. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జిఎస్ఆర్ బుల్స్
ఏ పత్తిపాటి
గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, ఛత్రపతి భీముడు.
ఏందంటే ఏమైంది ఎప్పుడు?
మంచి పని చేశాడు అయితే. నాకు తెలియదుగా, నాకు తెలియదుగా,
శ్రీ విజయ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాకేం చేయలే వాడు ఫోన్. ఆహా, ఏమో మరి అయితే. ఏండైంది నువ్వు?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
సరే, కంపెనీ కాడ వాళ్ళు ఎవరన్నా నీకు ఫోన్ చేస్తాను, నీ నెంబర్ ఇచ్చా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మా కంపెనీ కాడళ్ళు నీ నెంబర్ ఇచ్చా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మా కంపెనీ నేను చేసిన కంపెనీలే. వాళ్ళు కానీ ఏదైనా చేస్తే
శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు పెదపులపాటి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ప్లేట్లెట్లు అవి డౌన్ అయ్యి హాస్పిటల్ దగ్గర ఉన్నాడు అని చెప్పి. అందుకని
బిఆర్ మెమోరియల్ పులగం శ్రీకృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అదే చెప్పు, ప్లేట్లెట్ డౌన్ అయినాయి అని చెప్పు. సెలైన్ పెట్టారు, ఫోన్ చేయట్లేదు అని చెప్పి సరిపోతుంది.
బాద్షా భైరవ
చేయర్లే మ్యాక్సిమం చేస్తే.
ప్రసాద్. విజయ్ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు పెదపులపాక వారి జత ప్రదర్శనిస్తున్నాయి. గత సంవత్సరం కొండయ్య స్వామి దగ్గర జరిగినటువంటి పోటీల్లో కూడా జాక్పాట్ పోటీని కైవసం చేసుకున్నటువంటి జత కూడా ఈ జత. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు పెదపులపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఛత్రపతి, భీముడు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిఆర్ మెమోరియల్ పులగం శశిజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచెనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. బాద్షా భైరవ.
చెప్పు. కొత్త పడతాను చెప్పు.
శ్రీ విజయ్ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంత చేశాడు? చెయ్యడు, అన్నీ చెప్పొచ్చు. 10 రూపాయలు పెడితే 30 రూపాయలు ఇచ్చి ఉంటాడు ఫస్ట్, అయిపోద్ది. ఆ 30 రూపాయలు మళ్ళీ ఇంకో దాంట్లో పెడితే 60 రూపాయలు ఇస్తాడు. ఆ 60 రూపాయలు టాస్క్ వచ్చినప్పుడు నువ్వు 560 రూపాయలు రీఛార్జ్ చేయాలి. 560 రూపాయలు చేస్తే అన్న గొడుగా 560 రూపాయలు రీఛార్జ్ చేస్తే 1000 రూపాయలు వస్తాయి.
గొడుగు గొడుగు.
1000 రూపాయలు వచ్చిన తర్వాత ఆ 1000 రూపాయలు తీసుకు ఇంకో దాంట్లో పెడతావు ఫ్రీగానే. అప్పుడు నీకు 3000 వస్తాయి. మొత్తం 3000 అవుతాయి. 3000 అయిన తర్వాత నీకు 7000.
జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మళ్ళీ 7,000 చేయమంటాడు. ఆ 7,000 చేసిన తర్వాత 10,000 అవుతుంది నీకు మొత్తం మీద. ఈ 3,000, ఈ నువ్వు యాడ్ చేసిన 7,000 మొత్తం 10,000 అవుతాయి. ఆ 10,000తో ఇంకో టాస్క్ వస్తుంది. ఆ 10,000 కాస్త 20,000 అవుతాయి. 20,000 అయిన తర్వాత నువ్వు 20,000 వస్తున్నాయి కదా అని చెప్పి నువ్వేం చేస్తావు? వాడు మళ్ళీ రీఛార్జ్ చేయమంటాడు. మళ్ళీ రీఛార్జ్ చేయండి, దాన్ని రీఛార్జ్ ఒక 15,000 20,000 చేయమంటాడు. అప్పుడు నీకు ఈ 15,000 రీఛార్జి, అందులో ఉన్న రీఛార్జ్ అమౌంట్ 20,000, మొత్తం 35,000 అవుతాయి.
జిఎస్ఆర్ బుల్స్
ఈ 35,000 ఒక అమౌంట్ కింద వేస్తే అది 60,000 అయింది అనమాట.
6 1800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏమీ రావు, నేను ఆల్రెడీ చేశాను.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
చేయటం దండగా.
శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అడగడానికి కూడా ఉండదు. అదే అడగడానికి కూడా ఉండదు అమౌంట్ డబ్బులు కాబట్టి. డబ్బులు కూడా ఎవరిని అడగాలి కదా, పోయినట్టే ఇక. నువ్వేం చేసి నేను కంపెనీ నీ వాయిస్ డల్గా వస్తుంది.
జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక.
ఆల్రెడీ నేను చేశాను, కాకపోతే నేను మర్చిపోయాను. నువ్వు చెప్పే కదా, నేను మర్చిపోయాను.
ఛత్రపతి భీముడు.
వాట్సాప్ ద్వారానే చేసేది, వాట్సాప్, టెలిగ్రాము. అది వెయిట్ చేయండి.
జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు. జిఎస్ఆర్ బుల్స్ 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఛత్రపతి భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి.
జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 14 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ విజయ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. పిఆర్ మెమోరియల్ పులగం శశిఘ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. బాద్షా భైరవ జత రావాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్ విభాగంలో మూడవ జతగా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత. ఛత్రపతి భీముడు. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత. 30 సెకండ్లు.
గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం పూర్తయినది.
ఎక్కడికి వెళ్తున్నావు? ఉంది. సరిపోవట్లేదు అది.
పిఆర్ మెమోరియల్ పొలగం శివకృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో గరికపాటి జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2385 అడుగుల 3 అంగుళములు. 2385 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.